ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో సూరవీడు పంచాయతీ పరిధిలో సూర్యుడు కొత్త కాలనీలో కనకదుర్గ ఇసుక క్వారీ సొసైటీలో సభ్యులు 2021 నుండి 2025 వరకు కొనసాగించిన సొసైటీ సభ్యుల వల్ల ఎటువంటి లబ్ధి పొందలేదని ఆ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. పాత కమిటీ సభ్యులను తొలగించి కొత్త కమిటీ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరూ కలిసి కనకదుర్గ సొసైటీ సభ్యుల కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం, డీసీఓ పర్మిషన్ ఇప్పించాలని ఆ గ్రామ ప్రజలు కోరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సొసైటీ సభ్యులు, కార్యదర్శి, సొసైటీ మెంబర్లు, గ్రామ పెద్దలు పాల్గొని TV7 now live కి తెలియపరచడం జరిగింది.
అంటే సూరవేడు కాలనీ, కొత్త కాలనీ. ఇలా ఈ కనకదుర్గ సొసైటీ 2019లో మనం సొసైటీ పెట్టుకోవటం జరిగింది. ఈ 2019 నుంచి మనం పెట్టుకోగా మనకి 2021లో మనకు ఉన్నటువంటి పెట్టినటువంటి సొసైటీ కనకదుర్గ సొసైటీని పొందటం జరిగింది. 2001 నుంచి ఉన్నటువంటి కమిటీ, 2021 నుంచి ఉన్నటువంటి కమిటీ ఇక్కడ ఉన్నటువంటి సభ్యులకు సరిగా లబ్ధి లేకపోవటం వలన, వాళ్ళ యొక్క సహకారం సభ్యులకు లేకపోవటం వలన, అవకతవకల వల్ల ఇవాళ ఈ కమిటీని మార్చుకోవటం కొరకు ఇంతమంది సమకూర్చుకొని మాట్లాడుకోవటం కోసం ఈ మనం తీసుకున్నటువంటి నిర్ణయం.
ఇప్పుడు మళ్ళీ
ఈ 2021 నుంచి మొదలుపెట్టి ఈ 2003 గ్రామ సభ రెండు దఫాలుగా చేయటం, ఇవాళ 2025 నాటికి చూస్తే ఇవాళ ఒక 6 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళే కొనసాగుతూ ఉన్నారు కమిటీ నెంబర్లుగా. ఆ కమిటీని వాళ్ళు ఇష్టపూర్వకంగా తొలగిపోవాలని చెప్తే కంపల్సరీ మా పెత్తనమే జరగాల, ఈ సభ్యులందరికీ పెత్తనం మేమే చేయాలని ఒక ఉద్దేశంతో ఆ కమిటీ నెంబర్ తొలగపోవడం మూలాన ఏకగ్రీవంగా ఇక్కడ ఉన్నటువంటి ఆ కనకదుర్గ సొసైటీలో ఉన్న సభ్యులందరూ ఏకగ్రీవంగా కొత్త కమిటీని ఏర్పరచుకొని కొత్త కమిటీగా మనం నిర్ణయం తీసుకొని ఈరోజు ఉన్నటువంటి పై ఆఫీసర్కి తెలియపరచడం కోసం మనం ఈ స్టేట్మెంట్ ఇవ్వటం జరుగుతూ ఉన్నది. మరి అట్లనే ఉన్నటువంటి కనకదుర్గ కమిటీలో ఉన్నటువంటి మన సెక్రటరీ, కార్యదర్శి కానీ ఉన్నటువంటి నెంబరు వీళ్ళు కూడా జనాల వైపుగా సరే న్యాయం జరగట్లేదని చెప్పేసి ఉన్నటువంటి అధ్యక్షురాలను కనుక అడిగితే వాళ్ళకి చెప్పేది ఏముంది, ఏదైనా మనం చెప్తేనే చేయాలనే ఒకటి ఇట్లా జనాలకు వ్యతిరేకంగా చేయడం మూలన ఇవాళ ఆ కమిటీని తొలగించాలని అందరం అనుకుంటా ఉన్నాం. అట్లనే ఇప్పుడు మనకు కార్యదర్శి కూడా రెండు మాటలు చెప్తారు, కనకదుర్గ కార్యదర్శి మాట్లాడండి.
దగ్గర.
మేము ఎంత జనాల
కనకదుర్గలో ఉన్నటువంటి కమిటీని మాత్రం కంపల్సరీగా వాళ్ళని తొలగించి న్యూగా కొత్త కమిటీని చేర్చుకోవాలి కనకదుర్గ సొసైటీలో అన్నదే మా యొక్క ముఖ్య ఉద్దేశం.
నువ్వు చెప్పు. నువ్వు ఏంటి, నీ హోదా ఏంది, నువ్వేంది చెప్పు.
మాది కనకదుర్గ సొసైటీ కార్యదర్శి మాట్లాడుతున్నా. 2021 నుంచి ర్యాంపు నడవడం జరిగింది. అది 2022-23 అది ఆగుతాగుతూ నడవటం జరిగింది. అందువల్ల మాకు పని కూడా కల్పించట్లేదు అధ్యక్షురాలు. అందువల్ల
మేము పోయి అడిగితే
మేము వెళ్ళి అడిగాము, ఇట్లా ఎందుకు ఇట్లా నడుస్తుంది మరి అడుగుదాము అని అంటే మీకేంటి చెప్పేది అనేసి మమ్మల్ని నిలదీయడం జరిగింది. అందువల్ల మేము కూడా అందరం ఒకటయ్యి
ఊరందరినీ ఆయన తొలగించటం కోసం, ఆయన పక్కన వాళ్ళని తొలగించటం కోసం, ఆయన తొలగించటం కోసం
ఆయన అధ్యక్షురాల్ని తొలగించడం కోసం మేము ఈరోజు అందరం
అంతే అంతే. కొత్త కమిటీ పెట్టుకుంటూ.
డీసీఓ గారిని కోరుతున్నాము.
వీళ్ళందరూ గ్రామస్తులందరితోటి పెద్దల సమక్షంలో అని చెప్పు. పెద్దల సమక్షంలో,
పెద్దల సమక్షంలో అందరం సభ్యులు అందరం కలిసి ఏకాగ్రీవం అయ్యి మాట్లాడుకొని
గ్రామస్తులందరి సమక్షంలో ఏకాగ్రహంగా వాళ్ళని తొలగించటం జరుగుతుంది.
తొలగించడం జరుగుతుంది.
దయచేసి మా డీసీఓ గారు మా
దయచేసి డీసీఓ గారు మాకు పర్మిషన్ ఇవ్వగలరని కోరుతున్నాము.
కోరుతున్నాం.